నమస్కారం. నేను మీ చాడ శ్రీనివాస్ రెడ్డి, సముద్రాల గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మీ అందరి ముందుకు వస్తున్నాను. నా రాజకీయ జీవితం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తగా మొదలై తర్వాత అంచెలంచెలు ఎదుర్కొంటూ వార్డు మెంబర్గా చేశాను. తర్వాత గ్రామ శాఖ అధ్యక్షునిగా ఇప్పుడు కొనసాగుతున్నాను. ఇదివరకు సముద్రాల గ్రామంలో జరిగిన ప్రతి సమస్య పైన నేను పోరాటం చేశాను. పెరమల్ల బండ అక్రమ గ్రానైట్ మైనింగ్ చేసేవి ఆపడంలోను, తర్వాత గ్రామ పంచాయతీ బిల్డింగ్ పాత ప్లేస్లో కడితే దాన్ని సతీష్ కుమార్ గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని మళ్ళీ కొత్త భవనానికి అత్యధిక స్థలంలో విశాలంగా కట్టే విధంగా నేను ప్రయత్నం చేశాను. అందులో నేను ఖచ్చితంగా సఫలమయ్యాను. మరియు గాన్లోని కుంట కట్ట విషయంలో కూడా ఇది సతీష్ కుమార్ గారిని తీసుకొచ్చి ఇది నియోజకవర్గ స్థాయిలో ఒక ఇష్యూ లెక్క చేసి దాన్ని నేను సమూలంగా నిర్మూలించడం జరిగింది. మరియు నేను నీటి సమస్య ఉంటే మహిళలను తీసుకొచ్చి రోడ్డు పైన కూర్చుని అయినా ఒక పెద్ద ధర్నా చేసి 24 గంటల్లో నీటి సమస్యను పరిష్కారం చేయడానికి నేను కృషి చేశాను. మరియు ఇప్పుడు రేపు సముద్రాల గ్రామంలో జరిగే సర్పంచ్ అభ్యర్థిగా బీసీ జనరల్ వచ్చినందుకు కావున నేను పోటీ చేయాలని నిర్ణయించుకొని మీ ముందుకు వస్తున్నాను. రేపు భవిష్యత్తులో సముద్రాల గ్రామం రూపురేఖలు మారాలంటే, గ్రామం అభివృద్ధి పదంలో వెళ్ళాలంటే ఒకసారి యువతకు ఛాన్స్ ఇవ్వాలని నేను 100% కోరుకుంటున్నాను. సముద్రాల గ్రామంలో మెయిన్ రోడ్డుకు ఉన్న పెద్ద విలేజ్ మనది. కాకపోతే లోపల ఉన్న బస్సు సౌకర్యం లేని గ్రామాలలో పెద్ద పెద్ద ఆఫీసర్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, ఇంకా సంబంధించిన చాలా చాలా ఉద్యోగస్తులు ఉన్నారు. కాకపోతే మెయిన్ రోడ్ ఉన్న మనూరుకు అన్ని సౌకర్యాలు ఉన్నా కానీ యువత విషయంకి వచ్చేసరికి చదువు లేక ఏదో ట్రాక్టర్ డ్రైవర్గానో మిషన్ డ్రైవర్గానో ఇవే లైఫ్ అనుకుంటూ లైఫ్ని మొత్తం స్పాయిల్ చేస్తున్నారు. కావున మేము అధికారంలోకి మాకు ఒక్కసారి ఇచ్చి చూస్తే బడి రూపురేఖలు మార్చి ప్రైవేట్ విద్యా సంస్థలకు పిల్లలు వెళ్లకుండా చేసి విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తాము. 100% అందరి సహకారంతో ప్రైవేట్ స్కూల్ బస్సులు ఊళ్ళోకి రాకుండా చేసి ప్రభుత్వ విద్యను అందరికీ అందుబాటులో తీసుకురాచేలా చేస్తాను. రెండవది పచ్చదన పరిశుభ్రత. మన ఊర్లో ఉన్న డ్రైనేజీ వ్యవస్థ కానీ మార్చి పారేసి చెట్లు పెట్టడం. ప్రతి ఒక్కరి పుట్టినరోజులు జరుగుతాయి, యువత పుట్టినరోజులు జరిగితే 4,000, 5,000, 10,000 పెట్టి దావత్ ఇస్తారు తప్పించి ఒక చెట్టు తీసుకొచ్చి పెట్టేలా వాళ్ళని మోటివేట్ చేయడం, దానికి వాళ్ళను ప్రోత్సహించే విధంగా చేయడం జరుగుతుంది. మూడోది వడ్ల కొనుగోలు సెంటర్ ఉంది. దానికి ఇప్పుడు జాగలేక ఎక్కడ పడితే అక్కడ పోసుకొని తీసుకెళ్ళడం చాలా ఇబ్బంది అవుతుంది. దానికి శాశ్వత స్థలం పై అధికారులతోటి ఒత్తిడి తీసుకొచ్చైనా నేను శాశ్వత స్థలంతో దాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. నాలుగోది సెంట్రల్ సౌండ్ సిస్టమ్. ప్రతి చిన్న చిన్న ఊర్లలో చూసినా నేను మైక్ సిస్టమ్ పెట్టేసి అక్కడ ఇక్కడ పెట్టేసి అనౌన్స్మెంట్ అంతా ఒకరి దగ్గర నుంచి నడిపిస్తున్నారు. అట్లా మా ఊరు కూడా ఉండాలని నా కోరిక. గ్రామ పంచాయతీలో మనం కూర్చుండి ఒకసారి మాట్లాడితే విలేజ్ మొత్తం వినబడాలి. ఏ అనౌన్స్మెంట్ అయినా డప్పు సాటింపుతో కాకుండా సౌండ్ సిస్టమ్ తోటి జరగాలనేది మా యొక్క కోరిక. ఆ విధంగా నేను చేస్తానని కోరుకుంటున్నాను. మరియు ఇంకా చాలా గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఏది బాయిల వద్దకు వెళ్ళే దారులకు కల్వర్ట్ లేకుండా ఉన్నాయి. ఆ కల్వర్ట్లను కరెక్ట్ చేపిస్తాను.
ఇంకా చాలా చాలా సమస్యలు ఉన్నాయి. కాకపోతే ఒక్కసారి మీరు యువతకు ఛాన్స్ ఇచ్చి మీరు ఒక్కసారి గనక మీరు గెలిపించి చూపెట్టండి, 5 సంవత్సరాలలో మేమంటే ఏందో మీకు నిరూపించి చూపిస్తాము. అట్లా చూపించని ఎడల మీరు ఎలాంటి శిక్ష చేయడానికైనా సిద్ధంగా మేము ఉంటాము. సముద్రాల గ్రామం సిద్దిపేట జిల్లాలోనే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్ది ప్రతి ఒక్కరికి బెస్ట్ సర్పంచ్ అవార్డు తీసుకునేలా నేను కృషి చేస్తానని 100% కమిట్మెంట్ ఇస్తాను. డబ్బులు ఉండడమే రాజకీయం కాదు, డబ్బులతోటే రాజకీయం కాదు, మందు పంచుతూనే రాజకీయం కాదు. మన దగ్గర వ్యక్తిత్వం మంచిగా ఉండి మనం మంచి చేయాలనే ఆలోచనే మనం ముందుకు తీసుకుపోతుందని నేను అనుకుంటూ, ఎలాంటి అవకాశం మీరు నాకు ఇచ్చి ఎవరు ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎవరెన్ని పైసలు పంచినా, ఇవన్నీ ఇచ్చినా తీసుకోండి. అవన్నీ మన దగ్గర కోటి రూపాయలు మన దగ్గర నుంచి తీసుకొని వాళ్ళు సంపాదించినయే. ఎవరైనా మూర్ఖంగా 30 లక్షలు 20 లక్షలు ఊరి మీద పెట్టి మన దగ్గర ఓట్లు వేయించుకొని రేపు పొద్దుగాల ఒక్క డబ్బులు తీసుకోకుండా మనకు సేవ చేస్తాడా అనుకోవడం మనం కరెక్ట్ కాదు. మన జనాలు ఇప్పుడు గొర్రెలేం కాదు, ప్రతి ఒక్కరు తెలివి కళ్ళోళ్ళు అయిపోయారు. ఎవరు డబ్బులు ఇచ్చినా తీసుకోండి, ఒక మంచి వానికి ఓటేయండి. ఒక ఉన్నత ఆశయాలతో ముందుకు వస్తున్న నాకు ఖచ్చితంగా మీరు ఓటేసి నన్ను గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
Young, young, young leaders. Young leaders, young, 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 young leaders. నరనరమున నవ చైతన్యం, జనగణమును నడిపే సైన్యం, రానున్నది యువజన రాజ్యం, ఎగురుతున్న జెండాలై యంగ్.